ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా ప్రభు ప్రేమను బట్టి మనవి చేస్తూ ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్ని ప్రార్థన చేద్దాం. సర్వాధికారి గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో నీ మాటలు ధ్యానించుచుండగా మా విశ్వాస జీవితాలకి అవసరమైనటువంటి మాటలు మాతో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తల కార్యములు ఇరవై ఆరో అధ్యాయము ఇరవైవ వచనము. అపోస్తల కార్యములు ఇరవై ఆరో అధ్యాయము ఇరవైవ వచనము. వారు మారు మనస్సు పొంది దేవుని తట్టు తిరిగి మారు మనస్సుకు తగిన క్రియలు చేయవలనని ప్రకటించుచుంటిని. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే వారు మారు మనస్సు పొంది దేవుని తట్టు తిరిగి మారు మనస్సుకు తగిన క్రియలు చేయవలనని ప్రకటించుచుంటిని. ఇక్కడ అపోస్తులైనటువంటి అపోస్తుల కార్యంలో మనం చూసినట్ల చూసినట్లయితే ఇక్కడ ప్రకటించబడుతున్నటువంటి విషయము, చెప్పబడుతున్నటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే మారు మనసు పొంది దేవుని తట్టు మనం తిరగాలి అంటే, దేవుని యొద్దకు మనం రావాలి అంటే మన మనస్సు మారాలి. మనస్సు మారి దేవుని యొద్దకు రావాలి. మనస్సు మారి దేవుని తట్టు తిరిగినప్పుడు మనం ఎలా ఉండాలి అంటే మారు మనస్సుకు తగిన క్రియలు చేయవలెను. దేవునామానికి మహిమ కలుగునుగాక. మనం దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు మన మనస్సు మారాలి. మన మనస్సు మారి మారు మనస్సుకు తగిన క్రియలు మనము చేయాలి. ఈరోజు లోకంలో అనేక మందిని మనం గమనిస్తూ ఉన్నప్పుడు, పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు వారి యొక్క మనస్సు ఏ విధంగా ఉంది అని వారి క్రియల ద్వారా మనకి తెలుస్తూ ఉంటుంది. వారు మాట్లాడినటువంటి మాటలను బట్టి, వారి ప్రవర్తన బట్టి వారి మనస్సులో ఎలాంటి ఆలోచనలు కలిగి ఉన్నారు, వారి మనస్సులో ఎలాంటి ఉద్దేశములు కలిగి ఉన్నారో మనం తెలుసుకోగలము. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మారు మనస్సుకు తగిన క్రియలు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన యొక్క పనులు, మన యొక్క మాటలు, మన యొక్క ఆలోచనలు, మన యొక్క ఉద్దేశములు ఏ విధంగా ఉండాలంటే మారిన మనస్సు, మారు మనస్సు పొందినటువంటి క్రియలు మనము చేయాలి. దేవుని వైపు తిరగటము, దేవుణ్ణి వెంబడించటం అంటే మన మనస్సు మారాలి. మన మనస్సు మరి నూతన పరచబడాలి. మనస్సు మరి నూతన పరిచి ఆయన వైపు తిరిగినప్పుడు మన క్రియలు కూడా ఎలా ఉండాలి అంటే, అంటే మనం చేసేటువంటి పనులు, మనం ఆలోచించేటువంటి ఆలోచనలు, మనం మాట్లాడేటువంటి మాటలు ఎలా ఉండాలంటే, మన మనస్సు ఏదైతే మారిందో ఆ మారిన మనస్సుకు అనుకూలమైనటువంటి, ఆ మారిన మనస్సుకు యోగ్యమైనటువంటి మాటలు, క్రియలు మనకు ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఎలాంటి క్రియలు చేస్తూ ఉన్నావు? నేను ఎలాంటి క్రియలు చేస్తూ ఉన్నావు? మన గొప్ప కోసము, లేదంటే మనకున్నటువంటి జ్ఞానాన్ని బట్టి మనం మాట్లాడుతూ ఉన్నామేమో, మనకున్నటువంటి జ్ఞానాన్ని బట్టి మనం ప్రవర్తిస్తూ ఉన్నామేమో, మన క్రియలు అలా ఉన్నాయేమో. కాదు, దేవుని వాక్యము సెలవిస్తుంది, మారు మనస్సుకు తగిన క్రియలు. దేవుని వెంబడించటం అంటే మాటలు కాదు, దేవుని వెంబడించాలని చెప్పడం అంటే మాటలు కాదు, మన క్రియలు ఉండాలి, క్రియలు ఉండాలి. అందుకే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, వారు మారు మనస్సు పొంది దేవుని తట్టు తిరిగి మారు మనస్సుకు తగిన క్రియలు. మన మనస్సు ఏదైతే మారిందో దానికి అనుకూలమైనటువంటి క్రియలు చేయాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. మన క్రియలు, మన పనులు, మన మాటలు ఎలా ఉండాలంటే మారు మనసు, మన మనం మారే మనసు, మనం దేవుని వెంబడించిన వారి మాటలు ఉండాలి. దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కృప, దేవుని యొక్క దయ మన మాటల్లో, మన ఆలోచనలో, మన ప్రవర్తనలో ఉండాలి. ఎప్పుడైతే ఆ విధంగా మనం జీవిస్తున్నామో అనేక మందిని మనం క్రీస్తు వైపుకు త్రిప్పగలము. అనేక మందిని క్రీస్తు వైపు నడిపించాలి అంటే మన మనస్సు మారాలి. మారిన మన మనస్సుకు తగినట్టుగా మన క్రియలు ఉండాలి. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో మా క్రియల గురించి మాతో మాట్లాడ. అవును ప్రభువా, మా మనస్సు మారు మనస్సు పొందినటువంటి క్రియలు మేము చేయటానికి నీ కృప చూపించి అనేక మందికి నేను ప్రకటించే కృపను మాకు దయచేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.